ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు, గ్రామాల్లోని రైతులకు టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ను చేరువ చేస్తున్నారు. అదనపు జ్ఞానాన్ని సంపాదించుకునే అవకాశం కల్పిస్తున్నారు. టీ ఫైబర్ MD వేణు ప్రసాద్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖి.
టీ ఫైబర్ ఆధ్వర్యంలో ఇంటింటికి ఇంటర్నెట్ కనెక్షన్ అందించాలనే ఉద్దేశంతో ఇప్పటికే ప్రణాళిక కూడా పూర్తి చేశారు. అందులో భాగంగా పైలట్ ప్రాజెక్టు నిర్వహించి సఫలీకృతం కావడంతో విడతల వారీగా ఇంటర్నెట్ కనెక్షన్ల సంఖ్యను పెంచుతూ వస్తున్నారు. అందులో భాగంగా గవర్నమెంట్ స్కూల్స్కి, రైతు వేదికలకి ఇంటర్నెట్ కనెక్షన్ ఇస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలను టీ ఫైబర్ MD పన్నీరు వేణుప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకున్నాం. ప్రస్తుతం టీ ఫైబర్ ఆధ్వర్యంలో స్కూల్స్కి, రైతు వేదికలకు కూడా ఇంటర్నెట్ కనెక్షన్ ఇచ్చి ఉన్నారు కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
సో దాదాపుగా ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇంటర్నెట్ అనేది నిత్యావసరంగా మారిన సమయం ఇది. ఇలాంటి దాంట్లోనే టీ ఫైబర్ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ ప్రాజెక్టు దాదాపుగా విద్య, వైద్యం, దాంతోపాటు వ్యవసాయ రంగాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఆ రంగాలలో ఏ విధంగానైతే ఇంటర్నెట్ ద్వారా ఫెసిలిటీస్ అయితే మనం చేయగలుగుతామో, ఏ విధంగానైతే మనము ఇంకా డిజిటల్ సంబంధించిన అంశాలను ఏ విధంగా అయితే ప్రజలకు కానీ, అటు వ్యవసాయదారులకు కానీ, ఇటు వైద్య రంగంలో కానీ విప్లవాత్మక మార్పులు టెలిమెడిసిన్ ద్వారా తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇప్పటికే మనము నాలుగు గ్రామాలలో పైలట్ ప్రాతిపదికన మనం చేస్తున్నాం. నాలుగు వేల ఇండ్లల్లో ఇది ఇంటర్నెట్ అనేది చాలా బాగా వినియోగిస్తూ ఉన్నారు. ప్రామాణికంగా చూస్తే మనకి ఇప్పటివరకు ఎలాంటి ఇంటర్నెట్ లేని గ్రామంలో కూడా దాదాపు ఒకే రోజు పదిహేను నుంచి ఇరవై టీబీల డేటా, అంటే టెరాబైట్ల డేటా వాడుతున్న సందర్భం ఈరోజు. సో ఈ విధంగా మనము ఇప్పటికైతే పైలట్ ప్రాజెక్ట్తో ముందుకు వెళ్తూ ఉన్నామండి. దాదాపుగా దీంతో పాటు వ్యవసాయ రంగంలో అయితే ఎవరు అంటే పేరెన్ని గల పెద్ద కంపెనీలు ఎవరు కూడా ఇవ్వలేని ప్లేస్లో మనము రైతు వేదిక దాదాపుగా పదిహేను వందల రైతు వేదికలకు కూడా మనము ఇంటర్నెట్ అందించి దాని ద్వారా మనము సర్వీసెస్ ఇస్తూ ఉన్నామండి.
ఓకే సార్, అంటే రైతు వేదికలకు ఏంటి సార్ కాన్సెప్ట్ ఏంటి? రైతు రైతుకు ఇంటర్నెట్ అందించడం, వాళ్ళకి అవేర్నెస్ కల్పించడంలో భాగంగా ఎలా చర్యలు చేపడుతున్నారు?
రైతు వేదికలకు మనం హై స్పీడ్ బ్రాడ్బ్యాండ్ ఇవ్వడం ద్వారా మనం చేసే రైతులకు ఎలా లబ్ధి చేకూరుతుందంటే, వాళ్ళు వేసే పంటలకు సంబంధించిన వివరాలు, దానికి సంబంధించిన ఏ విధంగా లాభసాటిగా మారాలి, దాని యొక్క దిగుబడి ఏ విధంగా పెంచాలి, టైం టు టైం ఆ సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఆఫీసర్ ఏదైతే డిస్టిక్ లెవెల్లో లేకపోతే స్టేట్ లెవెల్లో ఉన్న హై ఎండ్ ఆఫీసర్స్, దాంతోపాటు మన శాస్త్రవేత్తలు ఉంటారు, ఇక్రిసాట్ ఉంది, అట్లాంటి ఎప్పటికప్పుడు మన వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉంది, హార్టికల్చర్ యూనివర్సిటీ ఉంది, ఎక్కడి నుంచైనా వాళ్ళకు సరైన సమయంలో సరైన సూచనలు ఇవ్వాలి అంటే ప్రతి రైతు దగ్గరికి వీళ్ళ వెళ్ళి ఇవ్వాలనేది సాధ్యం కాదు. కాబట్టి అందరూ రైతులు ఒకే దగ్గర ఒక వేదికలాగా ఏర్పాటు చేసి రైతు వేదిక అనేది ప్రభుత్వం ఏదైతే తీసుకొచ్చిందో అక్కడ మనం హై స్పీడ్ ఇంటర్నెట్ ఇవ్వడం ద్వారా వారికి సరైన సమయంలో సరైన ఎక్స్పర్ట్స్ నుంచి సరైన సలహాలు ఇవ్వడం. సో తద్వారా ఏంటంటే వాళ్ళు ఆ వ్యవసాయం ఏదైతే ఉందో దాన్ని లాభసాటిగా మార్చడమే కాకుండా దాని నుంచి దిగుబడి ఎక్కువ పొందే కార్యక్రమం కూడా చేపట్టాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం సూచన మేరకు మనము ప్రతి ఒక్క రైతు వేదిక కూడా ఇంటర్నెట్ సదుపాయం, హై స్పీడ్ ఇంటర్నెట్ సదుపాయం కల్పించడం జరిగింది.
ఓకే సార్, ఈ హై స్పీడ్ ఇంటర్నెట్లో భాగంగా అక్కడ ఏమేమి ప్రొవైడ్ చేశారు సార్? ఎందుకంటే రైతు వేదికల్లో రైతులకు అంటే ఎవరైనా ఒకరు పార్టిసిపేట్ అయ్యి వాళ్ళకి చ- పూర్తిగా విడమరిచి చెప్తేనే రైతులు దాన్ని అవగాహన చేసుకునే అవకాశం ఉంటుంది కదా.
ఖచ్చితంగా
ఆ, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమేమి డెవలప్ చేశారు అక్కడ?
యా ప్రతి ఒక్క రైతుకి రైతు వేదిక దగ్గర మనము హై స్పీడ్ ఇంటర్నెట్తో పాటు ఒక high end video conferencing equipment అనేది అక్కడ ఇవ్వడం జరిగింది. వారంలో ఒక రోజు అదే రైతు వేదిక దగ్గర రైతులు రావడం, దాంతోపాటు అదే సమయంలో అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి, హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి, అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి సంబంధిత అధికారులందరూ కూడా, వాళ్ళందరూ ఇప్పుడు మన ఇక్రిసాట్ ఉంది, ఇక్రిసాట్ నుంచి కూడా మంచి శాస్త్రజ్ఞులు వాళ్ళందరూ కూడా అదే వీడియో కాన్ఫరెన్స్లో వచ్చి రైతులకు కావాల్సిన సూచనలన్నీ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారానే ఇవ్వడం జరుగుతుంది. ఆ వీడియో కాన్ఫరెన్స్ సక్రమంగా జరగాలి అంటే ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా హై స్పీడ్ ఇంటర్నెట్ అవసరం. సో అది టీ ఫైబర్ ఎలాగో ఇస్తుంది. సో ఈ విధంగా దాన్ని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.
ఓకే సార్, గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఇంటర్నెట్ అందించారు కదా, ఆ కాన్సెప్ట్ ఏంటి? ప్రస్తుతం ఎన్ని స్కూల్స్లలో ఇంటర్నెట్ కనెక్షన్ అందించి ఉన్నారు? దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ చేశారు?
దాదాపుగా మన రాష్ట్రంలో ఇప్పుడు ఇరవై ఆరు వేల స్కూల్స్ ఉన్నాయండి. ఇరవై ఆరు వేల స్కూళ్ళల్లో దాదాపు ఒక పదిహేను వేల స్కూళ్ళల్లో డిజిటల్ బోధన చేసే విధంగా అనుగుణంగా ఉండే infrastructure already school education department నుంచి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. మొదటి దశగా మనం రీసెంట్గా రెండు వేల పది స్కూళ్ళకు గాను మనకు అఫీషియల్గా స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాటికి ఇప్పటి వరకు మనం డిసెంబర్ పదిహేనవ తారీఖు నుంచి కనెక్షన్స్ ఇవ్వడం స్టార్ట్ చేశాము. దాదాపుగా ఈ రోజు వరకు ఆరు వందల ముప్పై స్కూల్స్కి మనం కనెక్టివిటీ ఇచ్చి ఇవ్వడం జరిగిందండి.
ఓకే సార్, ఒకవైపు రైతు వేదికలు, ఇంకొక వైపు గవర్నమెంట్ స్కూల్స్. నెక్స్ట్ ఏంటి సార్ ప్లాన్ ఏంటి?
మన రాష్ట్రంలో దాదాపుగా లక్ష యాభై వేల పైచిలకు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరికి కూడా మన గవర్నమెంట్ తరపు నుంచి ఇంటర్నెట్ ఉండాలనే ఉద్దేశంతో గత డిసెంబరు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక జీవో కూడా రిలీజ్ అవ్వడం జరిగింది, జీవో ఎంఎస్ నైన్. దాని ప్రకారంగా మనము మార్కెట్కి అనుగుణంగా మార్కెట్లో ఏవైతే ప్రైజెస్ ఉన్నాయో దానికంటే ఇంకా తక్కువ ధరలో, అందుబాటు ధరలో మనం ప్రభుత్వ శాఖలన్నిటికీ కూడా టీ ఫైబర్ నుంచి హై సెక్యూర్డ్ విధానంలో ఒక వర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ ఏర్పాటు చేసి ట్రాఫిక్ అంతా కూడా పబ్లిక్కి ఎక్స్పోజ్ అవ్వకుండా కంప్లీట్గా ఐపీవీ సిక్స్ విధానంలో మనం ఇంటర్నెట్ ఇవ్వడానికి అన్ని చర్యలు చేపట్టాము.
ఓకే సార్, అంటే ఎక్కడ రూరల్లోనైనా లేకపోతే హైదరాబాద్ లాంటి, ఎందుకంటే most of the government institutions పెద్ద హెడ్ ఆఫ్ the departments అన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్ బేస్డ్గానే ఉంటాయి కదా, వాటికి కూడా ఇంటర్నెట్ ఇస్తున్నారు సార్ టీ ఫైబర్ ఆధ్వర్యంలో?
అవునండి, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా మన ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ ఉంది. గ్లోబల్ సమ్మిట్ ప్లేస్లో టీ ఫైబర్కి ఇంటర్నెట్ సంబంధించిన బాధ్యతలు ఇచ్చినప్పుడు అక్కడ ఎలాంటి సర్వీస్ లేదు, టూ జీ సర్వీస్ లేదు, త్రీ జీ లేదు, ఫోర్ జీ లేదు, ఇంకా ఫైవ్ బీ ఫైవ్ జీ మాట దేవుడెరుగు.
హ్మ్. హ్మ్.
సో అలాంటి ప్లేస్లో కూడా టీ ఫైబర్ వెళ్ళి కంప్లీట్గా జీరో నెట్వర్క్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ కనెక్టెడ్ నెట్వర్క్, అంటే ఎలాంటి ఆ సమావేశంలో మనం చూసాం సమ్మిట్లో భాగంగా బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ గారు కావచ్చు, అడోబి సీఈఓ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో కంప్లీట్గా వర్చువల్గా పార్టిసిపేట్ చేశారు.
హ్మ్.
ఏ ఒక్క దగ్గర కూడా చిన్న ఎలాంటి అంతరాయం లేకుండా ఇంటర్నెట్ అనేది కంప్లీట్గా ఎంటైర్ క్యాంపస్ అంతా కూడా, గ్లోబల్ సమ్మిట్ క్యాంపస్ అంతా కూడా డెబ్బై ఎకరాలు, దాదాపుగా డెబ్బై ఎకరాల వెన్యూలో చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ కంప్లీట్ క్యాంపస్లో కూడా కంప్లీట్ ఇంటర్నెట్ ఇచ్చి కంప్లీట్ టీ ఫైబరే.
హ్మ్.
ఇలాంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇలాంటి ప్రైవేట్ సంస్థలకు అట్లా ఇవ్వకుండా ఖచ్చితంగా టీ ఫైబర్ అయితేనే చేయాలి అన్న ఉద్దేశంతో అది చాలా ఛాలెంజింగ్గా తీసుకుని అక్కడ కూడా డెలివరీ చేసాము. సో ఎక్కడ ఏం లేని దగ్గరనే చేసామంటే ఖచ్చితంగా మన ప్రభుత్వ శాఖలు వాటి హెచ్ఓడీస్ వీళ్ళందరి దగ్గర ఉన్న దగ్గర ఇంటర్నెట్ ఇవ్వడం ఇవ్వకపోవడం అంటూ ఉండదు. ఖచ్చితంగా మంచి హై సెక్యూరిటీ, చాలా క్విక్కర్గా, చాలా ఫాస్ట్గా ఇంటర్నెట్ ఇచ్చే కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తా ఉన్నాం.
ఓకే సార్, హైదరాబాద్లో ఆల్రెడీ నెట్వర్క్ మొత్తం ఎస్టాబ్లిష్ అయింది సార్. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ మీరు కేబుల్స్ వేసి ఉన్నారని చెప్తున్నారు కదా, లోకల్గా ఎట్లా సార్ దానికి సంబంధించి కనెక్టివిటీ ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు?
హైదరాబాద్ యా హైదరాబాద్ చుట్టూ మనకి అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ మనం కంప్లీట్ నెట్వర్క్ ఉందండి. దాని నుంచి ఇంటర్నల్గా రావడం అనమాట. మనం ఏంటంటే లాస్ట్ మైల్ పార్ట్నర్స్ అనేటిని మనం చూస్ చేసుకుంటాం. సో ఇప్పుడు టీ ఫైబర్ సంబంధించిన దగ్గర నుంచి మనం నెట్వర్క్ సోర్స్ చేసి ఆ సంబంధిత ఆఫీస్ ఎక్కడ ఉంది మనకు జీపీఎస్లో కంప్లీట్గా జీఏఎస్లో లొకేట్ అవుతూ ఉంది. అక్కడ నుంచి ఆ లాస్ట్ మైల్ పార్ట్నర్స్ వెళ్ళి అక్కడ వేసేసి దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు అనమాట. మనకి ఎప్పటికప్పుడు మనకు state of the art network operation centre అనేది నానక్రామ్గూడలో ఉంది. ఈ అవుటర్ రింగ్ రోడ్ నుంచి వివిధ జిల్లాల నుంచి వచ్చిన లింక్స్ అన్నీ కూడా అక్కడ కన్సాలిడేట్ అవుతాయి. కన్సాలిడేట్ అయ్యి ఎప్పటికప్పుడు ఆ నెట్వర్క్ ఆపరేషన్ సెంటర్లో దాదాపుగా వంద మంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తూ ఉంటారు.
ఓకే
సో వాళ్ళు ఏంటంటే ఎక్కడన్నా ఇష్యూ ఏదైనా ఇష్యూ వచ్చినా కూడా ఖచ్చితంగా దాన్ని ఇమీడియట్గా అటెంప్ట్ చేసేసి ఆ లాస్ట్ మైల్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ నెట్వర్క్ మెయింటైన్ చేసే వాళ్ళ ఫీల్డ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్గా ఇంజనీర్ కానీ వాళ్ళకి అలర్ట్ వెళ్ళిపోతుంది. నిర్ణీత సమయంలో ఆ సంబంధించిన ఇష్యూని ఫిక్స్ చేయాల్సి ఉంటుంది.
ఓకే సార్, జనరల్గా ఇప్పుడు ఎక్కువ వైర్లెస్ అనే మాట ఎక్కువగా వింటున్నాం, కేబుల్ లేకుండా వైర్లెస్ అనేది. ఇప్పుడు టీ ఫైబర్ ఏ విధంగా పనిచేస్తారా? వైర్లెస్సా, వైర్ కేబుల్ నుంచా, ఏ విధంగా?
ఖచ్చితంగా టీ ఫైబర్ అనేది వైర్లెస్కి కూడా మనము నెట్వర్క్ ఇవ్వాల్సింది ఫైబర్ నుంచే. ఫైబర్ అనేది వైర్డ్ అనేది అత్యంత ఏమంటారు శక్తివంతమైనది అనమాట. ఎలాంటి పాకెట్ లాస్ అని అట్లా ఇట్లా ఏమీ ఉండదు. వైర్లెస్ కన్నా వైర్డ్ అనేది అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ వైర్లెస్ అన్నిటికీ కూడా కంప్లీట్గా ఫైబర్ నుంచి ఇవ్వాల్సిందే. మళ్ళీ ఇప్పుడు మనం మొన్న గ్లోబల్ సమ్మిట్ చేసాం, కంప్లీట్గా వైఫై క్యాంపస్, ఎక్కడ మీకు కేబుల్స్ కనబడలేదు, కంప్లీట్గా అండర్ గ్రౌండ్లో ఉంటుంది.
ఓకే.
మొత్తం వైఫై ద్వారా మీకు ఇచ్చేస్తాం. ఒక చిన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేసేస్తే మీ డీటెయిల్స్ అన్ని అది తీసుకుంటుంది, తీసేసుకొని మీకు హై స్పీడ్ వైఫై ఇస్తుంది. సో ఆ రకంగా చేసాం.
ఇంటర్నెట్ అంటేనే ఎక్కువగా టెక్నికల్కి సంబంధించిన ఇష్యూస్ వస్తూనే ఉంటాయి కదా, ఆ టెక్నికల్కి ఇష్యూ వచ్చినప్పుడు క్రాస్ అంటే క్రాస్ మెకానిజం ఏ విధంగా ఉంది సార్ మీకు దానికి క్వైరీ అంతా కూడా సాల్వ్ చేయడానికి?
యా, నేను ఇప్పుడు మీకు ఇందాక చెప్పినట్టు మన దగ్గర నెట్వర్క్ ఆపరేషన్ సెంటర్ ఉందండి. వైపు ఇంటర్నెట్ కట్ అయిపోయినా కూడా ఇంకొక రెండు వైపుల నుంచి ఇంటర్నెట్ వస్తుంది. ప్రతి ఒక్క ఇంటర్నెట్ పాయింట్ అనేది మాది త్రీ వే రింగ్ కనెక్టివిటీలో పనిచేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే
సో ఈ విధానంలో పనిచేస్తాం.
ఓకే సార్, చివరిగా ఒక ప్రశ్న సార్. ప్రస్తుతం స్కూల్స్ ఇచ్చారు కదా, మిగతా స్టేట్ వైడ్ మొత్తం అన్ని గవర్నమెంట్ స్కూల్స్కి ఏ విధంగా ప్లానింగ్ ఉంది? అక్కడ టీచర్స్ కానీ హెడ్ అంటే ఆల్రెడీ టీచర్ హెడ్ మాస్టర్ వాళ్ళకి ఐడియా ఉంటుంది, మీరు ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకొని పిల్లలకు పూర్తి స్థాయిలో ఇంటర్నెట్ కల అవగాహన కానీ లేకపోతే ఉపయోగించుకునే విధానానికి సంబంధించి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
పైలట్ ప్రాతిపదికన ఏదైతే నాలుగు విలేజెస్లో తీసుకున్నామో, ఒక విలేజ్లో అయితే దాదాపు కొంచెం అడ్వాన్స్ లెవెల్లో వెళ్ళి ఏఐ రూరల్ ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేసాం. అక్కడ కంప్యూటర్ ఇచ్చేసి అక్కడ ఒక వంద ఏఐ టూల్స్, అంటే not only students అండి, దాంతోపాటు టీచర్స్ని కూడా ట్రైన్ చేయడానికి అక్కడ సంబంధించిన ఫెసిలిటీ ప్రొవైడ్ చేసాం. అది చాలా అద్భుత ఫలితాలు ఇచ్చింది. స్టూడెంట్స్ కూడా ఇప్పుడు now sixth class students in that village అడవి శ్రీరాంపూర్ విలేజ్లో there started coding. So వాళ్ళు ఇప్పటికే Software coding కూడా అక్కడ చేస్తూ ఉన్నారు.
Great.
సో అలాంటి ఫెసిలిటీ అనేది ఇప్పుడు ఏదో హైదరాబాద్కి వచ్చి ట్రైనింగ్ తీసుకొని చేయాల్సిన పని లేకుండా వాళ్ళు ఉన్న ప్లేస్లోనే వాళ్ళ స్కూల్లోనే వాళ్ళు ఇప్పుడు అత్యంత అధునా అధునాతకమైన టెక్నాలజీ నేర్చుకునే అవకాశం కూడా వాళ్ళకి కలిగింది. అది ఓన్లీ ఇంటర్నెట్ వల్ల.
Okay
internet లేకపోవడం అనేది చాలా పెద్ద టర్మ్. ఇంటర్నెట్ ఉంది కాబట్టి ఇప్పుడు it is completely useful for them అండి.
okay sir, thank you sir. ఒక సోషల్ రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తున్న టీ ఫైబర్ అన్ని గవర్నమెంట్ స్కూల్స్కి అంటే వీలైనంత తొందరగా ఇస్తున్నది కూడా thank you సార్, ధన్యవాదాలు.
ధన్యవాదాలు అండి. ధన్యవాదాలు.
ప్రస్తుతం టీ ఫైబర్ ఆధ్వర్యంలో స్కూల్స్కి రైతు వేదికలతో పాటు గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కూడా పూర్తి స్థాయిలో ఇచ్చే విధంగా కూడా టీ ఫైబర్ ప్రణాళిక సిద్ధం చేసినట్టు కూడా టీ ఫైబర్ ఎండి పన్నీర్ వేణుప్రసాద్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.